మీరు ఉదయాన్నే తాగే పాలతో మీ కుటుంబం సురక్షితంగా ఉందని అనుకుంటున్నారా? నిజానికి హైదరాబాద్లో పాల కుంభకోణం మీ ఆరోగ్యాన్ని తీవ్రమైన ముప్పులో నెట్టేస్తుంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ప్రతిరోజు హైదరాబాద్లో సుమారు 50 లక్షల లీటర్ల పాలు వినియోగంలోకి వస్తున్నాయి. కానీ నిజంగా అన్ని పాలు సహజంగా వస్తున్నాయా? ఒక సాధారణ ఆవు రోజుకి 4 లీటర్ల పాలు మాత్రమే ఇస్తుంది. నగరంలో ఉన్న ఆవుల సంఖ్య లెక్కించండి. అన్ని పాలు సహజంగా రావడం అసాధ్యం. అంటే మిగతా లక్షల లీటర్ల పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇక్కడే అసలు మోసం మొదలైంది. పాలను ఎక్కువగా చూపించేందుకు కొందరు వ్యాపారులు నీరు, డిటర్జెంట్, యూరియా, స్టార్చ్, సింథటిక్ పౌడర్లు ఇంకా హానికరమైన కెమికల్స్ కలుపుతున్నారు. ఇవి పాలను తెల్లగా మరియు మందంగా కనిపించేందుకు ఉపయోగిస్తారు. ల్యాబ్ టెస్టుల్లో ఈ నకిలీ పదార్థాలు బయటపడుతున్నాయి. డిటర్జెంట్ల వల్ల కడుపు సమస్యలు, యూరియా వల్ల కిడ్నీ డ్యామేజ్, స్టార్చ్ వల్ల డైజెస్టివ్ ట్రబుల్స్, ఇంకా ఇతర కెమికల్స్ వల్ల క్యాన్సర్ ముప్పు కూడా ఉంది. ఈ కల్తీ పాల వల్ల పిల్లల్లో హార్మోన్ సమస్యలు, స్పెర్మ్ కౌంట్ తగ్గిపోవడం, తొందరగా ప్యూబర్టీ రావడం, పెద్దల్లో లివర్, కిడ్నీ సమస్యలు మరియు అలర్జీలు, ఇమ్యూనిటీ తగ్గిపోవడం జరుగుతాయి. మీ కుటుంబాన్ని రక్షించాలంటే సర్టిఫైడ్ ఆర్గానిక్ పాలు లేదా నేరుగా రైతుల దగ్గర నుంచి తీసుకోవడానికి ప్రయత్నించండి. ప్యాకెట్ పాలు కొనేటప్పుడు FSSAI mark మరియు ల్యాబ్ టెస్టింగ్ వివరాలు చూసి మాత్రమే కొనండి. ఈ సమాచారం మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులు షేర్ చేయండి.